మళ్ళీ జీవితంలో ఒక ఊహించని పెనుమార్పు రాబోతోందంటే అవుననే తెలుస్తుంది. అసలు జరిగిన విషయం ఏంటి? ఇప్పుడు గనక మనం చూసినట్టయితే మళ్ళీ మాలినీలలో మల్లికి మాత్రమే బిడ్డ పుట్టే అవకాశం ఉంటుంది. అది కూడా ఒకే ఒక్క సంతానం, రెండో సంతానం కూడా పుట్టే అవకాశం లేదు. కానీ అది కూడా తీసుకెళ్లి మళ్ళీ మాలినికి ఇచ్చేస్తానంటే ఇక చేసేది లేక గౌతమ్ కేసు వేస్తానని పిటిషన్ వేస్తాడు. అయితే నిజానికి గౌతమ్ ఇంకా పిటిషన్ వేయడనమాట, కేవలం బెదిరింపు చర్య మాత్రమే చేస్తాడు. ఎప్పటికైనా మళ్ళీ మనసు మారుతుంది అని చెప్పేసి. నిజానికి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అలాగా కేసు వేసానని చెప్పినప్పటి నుంచి మళ్ళీ గౌతమ్ని బయటికి పంపించేస్తుంది. గౌతమ్ కూడా పౌరుషం కలిగిన వాళ్ళలాగా అక్కడి నుంచి వెళ్ళిపోయి నేను నీకు దూరం అయ్యానని అనుకోకు, నా బిడ్డకు దగ్గరయ్యానని నువ్వు అర్థం చేసుకో అని చెప్తాడు. ఇక కేసు కూడా ఖచ్చితంగా గౌతమే గెలుస్తాడు అనేది ఖచ్చితంగా నిరూపితమైనది. మరొక వైపు అటు మాలిని కానీ ఇటు మల్లి కానీ ఇద్దరంటే ఇద్దరు భీష్మించు కూర్చుంటారు. బిడ్డను ఇవ్వకుండా ఉండనని మల్లి, బిడ్డను తీసుకోకుండా ఉండనని మాలిని, ఇద్దరు కూడా. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మాలినిని అరవింద్ దత్తత బిడ్డ తీసుకున్నామని అంటుంటే గౌతమ్ మీద నమ్మకం లేదంటోంది. కానీ గౌతమ్ మీద నమ్మకం లేని మాలిని మళ్ళీ బిడ్డని ఎలాగా వదిలేస్తాడని అనుకుంటుంది. మరొక వైపు వసుంధర మల్లేష్తో మైసమ్మతో కలిపిన ఒక లింక్, అంటే అక్రమ సంబంధం అంటూ కడతారు. దానికి తోడు అక్కడ పరిస్థితులు కూడా అటు గౌతమ్ అలాగే మైసమ్మలు కలిపేలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడ వైపు చూస్తే వసుంధరకేమో మళ్ళీ బిడ్డ అసలు ఉండకూడదు అనేది వసుంధర యొక్క ప్లాన్. ఎందుకంటే మళ్ళీ బిడ్డ ఉంటే మాలిని తీసుకోవటం ఖచ్చితం, కానీ దాన్ని ఆపడం ఎలాగా? పైగా మళ్ళీ ఇంకొక కండిషన్ ఏం పెట్టింది, వసుంధర మాలిని ఇద్దరు ఒకే చోట ఉంటే నా బిడ్డను నేను ఇవ్వనంది. ఇప్పుడేమో వసుంధరని మాలిని చీపో అని విసిరి కొట్టేసింది. ఇక్కడ మాలిని అయినా పుట్టేది మళ్ళీ ఒకే బిడ్డ, నేను ఆ బిడ్డను ఎలా తీసుకోవాలి, అట్లీస్ట్ దత్తతైనా తీసుకుంటానని కూడా అనటం లేదు. మరొక వైపు మళ్ళీ కూడా వసుంధర నిజస్వరూపం తెలిసి ఇలాగ చేయటము లేదు. ఈ రకంగా రెండు విధాలుగా కూడా పరిస్థితులు తారుమారైపోతున్నాయి. అయితే ఇక్కడ మరొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే కోర్టులో కేసు వేసేస్తాడు కదా, కోర్టులో కేసు వేసే సమయానికి మాలిని వసుంధర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి గౌతమ్ ఇట్లా కేసు వేస్తున్నాడని, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాడని, కానీ అలా లీగల్గా ప్రొసీడ్ అవ్వటం నాకు నచ్చలేదని, ఎందుకనంటే ఒకవేళ కనుక గౌతమ్ అలా చేస్తే ఇక నా ఒడిలోకి బిడ్డ రానట్టేనని అని మాలిని వసుంధరతో బాధపడుతుంది. దాంతో వసుంధర ఎలాగైనా సరే ఈ కేసు ఓడిపోయేలాగా చేస్తాను, కానీ నువ్వు నా దగ్గర ఉండాలి మాలిని అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మాలినికి ఏంటంటే ముందుకు వెళ్తే గొయ్యి, వెనక్కి వస్తే నుయ్యి. ఎందుకంటే వాళ్ళ అమ్మ సపోర్ట్ అంటే వసుంధర సపోర్ట్ లేకపోతే కోర్టులో కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఒకసారి వాళ్ళ మదర్ని కాదని అలా చేయలేకుండా పోని వాళ్ళ మదర్ సపోర్ట్ అంటే వసుంధర సపోర్ట్ తీసుకుంటే కోర్టులో కేసు గెలవపోవడం ఖాయం, అంటే గెలవరనమాట. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏం జరుగుతుందంటే మళ్ళీ విషయంలో గౌతమే కేసు గెలిచాడు. పిటిషన్ వేయటము, కేసు వాదించటం అన్నీ జరుగుతాయి. గౌతమ్ కేసు గెలిచి బిడ్డను మాలినికే ఇవ్వాలి అని చెప్పేసి కోర్టు తీర్పునిస్తుంది. కానీ ఇక్కడ మళ్ళీ ఏం చేస్తుందంటే అంతకు మునుపు గౌతమ్ చేసిన తప్పులన్నింటినీ కూడా చిట్టా బయట పెడుతుంది. దానికి కోర్టు వాళ్ళు మళ్ళీ చెప్పిన విషయం ఏంటంటే, కోర్టు వాళ్ళు కేవలం గౌతమ్ని మందలించడం మాత్రమే చేయగలం కానీ ఇంకేమీ చేయలేము. అందుకని మీరు మీ బిడ్డని తండ్రి అంగీకారం లేకుండా వేరే ఇంకొకరికి బిడ్డని ఇవ్వడం కుదరదని, ఒకవేళ మీరు గనక విషయం తెలిస్తే, అంటే మనం ఎక్కడైనా అనాథాశ్రమానికి వెళ్ళినా కూడా అక్కడ ఒక రూల్స్ ఫార్మాట్ ఉంటుంది. తల్లి తండ్రి ఉంటేనే బిడ్డనిస్తారు. బిడ్డనిచ్చేటప్పుడు తల్లి తండ్రి బ్యాక్గ్రౌండ్ బాగుందా లేదా అని కూడా చూస్తారు. అలాంటిది తండ్రి అంగీకారం లేకుండా కన్న తండ్రి కన్న బిడ్డని వేరే కొళ్ళకి ఇవ్వాలి అంటే ఏ కోర్టు ఏ చట్టం ఒప్పుకోదు. అది విషయం. సో గౌతమ్ కేసు గెలిచాడు, మాలినికి మళ్ళీ బిడ్డ దక్కదు.